రాజేంద్రనగర్ సన్ సిటీ కీర్తి రిచ్మండ్ విల్లాస్ లో ఈ సంవత్సరం వినాయకుల లడ్డు వేలంపాట ఘనంగా జరిగింది. 4 టీములుగా విభజించి ప్రతి టీంలో 25 మంది కుటుంబ సభ్యులు పాల్గొన్నారు. చివరకు బాలగణేష్ టీం 2 కోట్ల 32 లక్షలకు లడ్డూ కైవసం చేసుకోదాయి. మొత్తం రాశి ఆర్విధియా చారిటబుల్ ట్రస్ట్ కు అందించి పేద విద్యార్థులు, పాఠశాలలకు, ఇతర అవసర ప్రాంతాలను సహాయం చేయనున్నారు. ఈ వేడుక మానవత్వానికి, సేవా భావానికి నిదర్శనంగా నిలిచింది.
బిందె తెచ్చిందా?
ये भी कवर कर लो, ये भी किसका है कवर, ये वो पंचामृत भी कवर कर लो।
ఓం ఏన దేవా పవిత్రేణ ఆత్మానం పురుషేత తేన సహస్రధారేణ పావమాన్య పురంతు మాం ప్రాజాపత్యం పవిత్రం చదోద్యామై హన్మయం తేన బ్రహ్మవిదో వయం భూతం బ్రహ్మ పునీమహి ఇంద్ర సునీరే సహమా పునాదు సోమస్వస్య.